ఇది వాంబే కాలనీలోని అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ. ఈ సేవా సంస్థ ద్వారాగా ఇప్పటి వరకు వృద్ధులకు చేయూతనివ్వడమే కాకుండా పేద ప్రజలకు కూడా అండగా ఉంటూ ముందుకు సాగిపోతుందని చెప్పుకోవాలి. ఎవరికైనా కష్టం వస్తే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వారికి నిత్యావసర సరుకులతో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ నిర్వాహకులు. అలాంటి వీరు కొన్ని నిత్యావసర సరుకులను రెడీ చేశారు. వాటిని వెంటనే తమ వాహనంలో వేసుకొని ఆ నిత్యావసర సరుకులతో పాటు ప్రయాణం సాగించారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని వారిని ఫాలో అవ్వుకుంటూ కొద్ది దూరం వరకు ప్రయాణం చేశాను. అక్కడ వాంబే కాలనీలోని సి బ్లాక్లో ఎవరో ఇంటికి వెళ్ళాలని భావిస్తూ తమ వాహనాన్ని వేసుకొని అక్కడికి వచ్చారు. తీరా అక్కడికి వచ్చిన తర్వాత ఏంటని వివరాలు అడిగే ప్రయత్నం చేసింది బెజవాడ న్యూస్ బీటీవీ. అప్పుడు ఈ పాప అక్షిత, ఆమెకు అనారోగ్యం ఉందని తెలుసుకొని ఆమెకి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి తోటి వారితో కలిసి ఆమె ఇంటికి చేరుకున్నారు kovvadanagendra. ఈయన అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ ప్రస్తుతం నడుపుతున్న వ్యక్తి, నారాయణ గారి కుమారుడు. ఆయన ఆ పాపను చూసి ఆమె చలించిపోయి బెజవాడ న్యూస్ బీటీవీలో వచ్చిన కథనానికి స్పందనగా తమ వంతు సాయం చేయాలని వారింటికి చేరుకొని అక్షితతో మాట్లాడడం స్టార్ట్ చేశారు. నెలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడంతో పాటు కొద్దిసేపు అయిన తర్వాత ఆమె వైద్యానికి సంబంధించి కొంత సాయం చేయాలని అయితే భావించారు. దాదాపు 15 లక్షల రూపాయల వరకు వైద్యానికి అవుతుందని తెలుసుకున్న ఆయన వెంటనే తమ చేతిలో నుండి 10,000 రూపాయలు సహాయం చేసి తమ స్నేహితులతో మరింత చేపిస్తానని చెప్పడం గమనార్హం. అక్షిత ఆరోగ్యంగా ఉండడానికి తమ వంతు సహాయం అందిస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
ఇదిగో నాన్న, నీ ఆపరేషన్ కావచ్చు, లేదంటే మంచి మందుల నిమిత్తం నాన్నగారితో చూసుకుంటారు. ఇదే కాకుండా ఇంకా మా ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎంతగానో చూస్తూ ఉంటారు. నువ్వు తొందరగా నడవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నువ్వు ఇంకేంటి బొమ్మలు వేస్తూ ఉంటావా? తీసుకురా బొమ్మలు, స్కెచెస్ అవి. ఏం కావాలి నీకు? ఎలాంటి స్కెచెస్ కావాలి? కలర్ పెన్సిల్స్, క్రేయాన్స్, లేదంటే వాటర్ కలర్స్ తెలీదా?
క్రయాన్స్ కావాలి.
క్రేయాన్స్ తానా? బీటీవీ వెంకట్ గారు నాకు ఇక్కడ వాంబే కాలనీలోని, విజయవాడ వాంబే కాలనీలోని ఈ పాప కాళ్ళకి ఒక తెలియని ఇబ్బంది ఉంది. ఇలా కాళ్ళు ఎప్పటికప్పుడు కూడా నడిచే పాప సడన్గా ఎముకల వీక్నెస్ వల్ల ఒక అడుగు వేస్తే ఎముక ఇరిగిపోతూ ఉండే సిచ్యువేషన్కి వచ్చేసింది. ఇప్పటికీ 3-4 సార్లు కూడా ఆపరేషన్ చేసినా అది ఇంకా టోటల్ క్యూర్ కోసం ఆపరేషన్ చేస్తే కానీ సెట్ అవ్వని పరిస్థితి. సో ఈ విషయాన్ని మాకు Ammapremaadarana Sevasamstha మనుషులు అండి మేము. సో మాకు బీటీవీ వాళ్ళు మాకు తెలియజేయడంతో ఒకసారి చూసి మా తరపున మేము ఏం చేయగలుగుతామని ఇంతకుముందు ఒకసారి రావడం జరిగింది. వచ్చి ఏమేం చేయగలుగుతామని కనుక్కున్నాము. సో ఈ పాప పరిస్థితి మేము ఒక్కరము కానీ ఏ ఒక్కరు కూడా ఒక్కరే చేయగలిగిన సిచ్యువేషన్ కాదు. 15 లక్షల దాకా ఆపరేషన్ ఖర్చు అవుద్ది. సో మా తరపున మేము ఒక 10,000 వాళ్ళ ఇంటికి గడవడానికి ఒక నెల సరిపడా సరుకులు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మీరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత అండి, మీరు ఎంత ఇచ్చినా కూడా ఈ కుటుంబానికి, ఈ పాప ఆరోగ్య పరిస్థితికి ఉపయోగపడుతుంది. ఏ ఇంట్లో అయినా ఒకరికి ఇబ్బంది ఉంటుందండి. ఇక్కడ అలా కాదు, తండ్రి, కూతురు, కొడుకు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. సో కోలుకోవాలన్నా కూడా అందరి సహాయం లేనిది ఏది జరిగేది కాదండి. సో దయచేసి అందరూ కూడా మీకు తోచినంత సహాయం చేయండి. Thank you.